ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు పిల్లలకి సంవత్సరన్నర రెండేళ్ల వయసు వచ్చే వరకు తల్లిదండ్రులే తినిపించాలి ఎందుకంటే వాళ్ళకి ఆ చిన్న పిల్లలు కాబట్టి చేతులతో పట్టుకు తినటం రాదు ఒక రెండు రెండున్నర సంవత్సరాల వయసు దాటిన తర్వాత నుంచి అలవాటుగా వచ్చిన తల్లులు పెట్టడం నోట్లు అనేది పిల్లలకి నాలుగైదు సంవత్సరాలు వచ్చే వరకు అట్లా తినిపిస్తూ ఉంటారు కొంతమంది ఏడెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు అమ్మలు తినిపిస్తే తప్ప వాళ్ళు తిన్నారు రెండు రెండున్నర సంవత్సరాల వయసు లోపు మాత్రం అమ్మలు తినిపించండి రెండేళ్ళు దాటిన తర్వాత నుంచి రెండున్నర సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి అసలు పిల్లలకి పేరెంట్స్ ఆహారం తినిపించకుండా వాళ్ళ తినేటట్లు కనుక మీరు చేయగలిగితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి మీరు తినిపిస్తున్నారు అంటే అరగంట గంట గంట పడుతుంది మీరు తినిపించేటప్పుడు ఆ తినిపించే స్థితి వాడు ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు మీరు ఎలాంటి ప్రయత్నం చేసి బిడ్డకు ఆహారం తినిపిస్తున్నారు సెల్ ఫోన్ పెట్టి లేదా టీవీ పెట్టి లేకపోతే ఏదైనా ప్రోగ్రాం పెట్టి ఏదైనా వినిపిస్తూ చూపిస్తూ ఏదన్నా వాడి మనసుని మరిపింపచేసి డైరెక్షన్ మార్చి తినిపించాల్సి వస్తున్నది ఆ భోజనం తినిపించడానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ సమయం పడుతున్నది అందుకని పిల్లలకి అసలు అట్లాంటి వాటి మీద దృష్టి వెళ్ళకుండా మీరు పెట్టకుండా వాడే ఆహారం పెట్టమని అడిగి వాడే తినేటట్టు చేసే రహస్యం ఉంది ఇది ఇంతవరకు నేను నేనెప్పుడు మరిన్ని సంవత్సరాల్లో ఎప్పుడు మీకు వీడియో రూపంలో ఇవ్వాల నేను చెప్పినట్టు కనుక మీరు చేస్తే అసలు మీ పిల్లలకి మీ చేత్తో పెట్టకుండా వాడి చేత్తోనే సెల్ ఫోన్ టీవీ ఏ స్క్రీన్తో పని లేకుండా చకచక అలా తినేసేటట్టు చేయగలుగుతాడు ఏంటనుకుంటున్నారు ఆ రహస్యం మీరు ఎందుకు తినిపించాల్సి వస్తున్నది భోజనం తినడానికి ముప్పావు గంట గంట సేపు ఎందుకు పడుతున్నది ఒక్కసారి ఆలోచించండి మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారు ఆ మిస్టేక్ మీరు తెలుసుకోవాలి కదా మరి ఏమిటో తెలుసది మీరు పిల్లలకి ఆకలి అవ్వకుండా చేసేస్తున్నారు ఆకలి అవ్వకుండా చేసి ఆహారం పెడుతున్నారు ఆకలి అవ్వకుండా చేయటానికి ఏం చేశారు తప్పు అంటే ప్రొద్దునే ఎనిమిదింటికి టిఫిను మళ్ళీ పది పదకొండింటికి ఏదన్నా ఒకటి మధ్యాహ్నం భోజనం సాయంకాలం నాలుగైదింటికి ఒకటి రాత్రి ఆరేడింటికి ఒకటి ఇవన్నీ మీరు ఇట్లా పెడుతున్నారు వాడి మధ్య మధ్యలో ఇక చాక్లెట్ బిస్కెట్ కనపడ్డాయి ఫ్రిజ్లో ఉన్నాయి అటొచ్చి వచ్చి ఏదో ఒకటి వేస్తుంటాడు పేరెంట్స్ తింటుంటే ఒకసారి ఇంకోటి ఏదో ఎవరో తింటుంటే ఇంకొకసారి ఇట్లా మధ్య మధ్యలో ఆడిస్తుంటాడు ఈ అలవాటు అవ్వటం వల్ల పిల్లల్లో ఆకలి చచ్చిపోతుంది ఆకలి చచ్చిపోయిందంటే అర్థం ఏమిటి ఆకలి వేయకపోవటం అంటే అర్థమేమిటి వాడికి ఆహారం తినాలనే వాంచ మెదడులోంచి రాదు ఈ ఆలోచన రానప్పుడు ఆకలిని పుట్టించే హార్మోన్ గ్రిలిన్ లాంటివి సరిగ్గా ఉత్పత్తి కావు అవి ఉత్పత్తి కానప్పుడు వాడికి ప్రేరణ లేనప్పుడు వాడు తిండవు మీరు టైం అయింది కదా తినిపించాలని బలవంతంగా మీరు వాడిని తిండి మీద మనసు తీసేసి వాడి మైండ్ని ఫోన్ మీద పెట్టించి మీరు అట్లా తినిపిస్తున్నారు ఆకలి లేకుండా ఆహారం తినిపించారా వాడి లోపల ఇన్ఫ్లమేషన్స్ పెరగటానికి వాడి తరచూ సిక్ అవడానికి ఇమ్యూనిటీ డౌన్ అవటానికి ఇట్లాంటి విషయాలు కారణమవుతూ ఉంటాయి అందుకని ఎక్కువసేపు పట్టడానికి కూడా ఆకలి లేకపోవడం ఒక కారణం వాడి మైండ్ని డైవర్ట్ చేయడానికి ఆకలి లేకుండా మీరు తినిపించడం టైం అయిందని తినిపించడం ఒక కారణం దీని నుంచి బయటపడాలంటే అసలైన రహస్యం ఏమిటంటే మీరు పిల్లలకి అసలు ముందు మోషన్ అయ్యేటట్టు ఫస్ట్ చేయండి ఎక్కువసార్లు తినిపిస్తే పిల్లలకి నీరసం ఉండదు ఆకలి ఉండదు బలంగా ఉంటారు అనుకుంటున్నారు తప్ప వాడు వెళితే ఆరోగ్యంగా ఉంటాడని మీరు ఎవరు అందుకని చంటి పిల్లలకి సంవత్సరం సంవత్సరం అరవ వయసు వచ్చిన పిల్లల నుంచి కాస్త కాచల్లరిచినీళ్ళు నీళ్ళు ఎనుమా డబ్బాలో పోసి మల ద్వారంలో పైప్ పెట్టేసేసి డబ్బా ఎత్తుపట్టుకోండి పావు లీటర్ లీటర్ వాడికి ఎక్కేస్తాయి పేగు నిండినట్టు గాలు చేస్తాడు తీసేసి దొడ్లోకి పంపించండి ఒకవేళ చిన్న పిల్లలు ఏడుస్తారు రోజు అలవాట్లేక ఏడుస్తారు రెండో రోజుకి అలవాటు అయిపోతారు అదే నొప్పి ఉండదు కదా అలా ఎనుమ చేసి రెండు రోజులు మూడు రోజులు క్లీన్ చేసేసేయండి ఆ లోపల చెత్త అంత శుభ్రంగా ఖాళీ అయిపోతుంది అలా పిల్లలకి ఎన్మా చేసి క్లీన్ చేసిన తర్వాత రోజు మోషన్ అయ్యేటట్టు పొద్దున్నే లేచిన వెంటనే గోరుపెచ్చని గ్లాసు గ్లాసున్నర రెండు గ్లాసులు వాళ్ళ వయసుకి తగ్గట్టు కడుపు నిండా తాగిచ్చేయండి నీళ్లతోపుడుకు మోషన్ అవుతుంది అవనివ్వండి ఒక అరగంట సేపు పిల్లలు ఇద్దరు లేచిన వెంటనే కాస్త ఆడుకొనియండి ఆ ఏజ్ పిల్లలు చదువుకోవటం ఏమి ఉండదు కదా ఒక గంట సేపు చక్కగా ఆడుకోనివ్వండి తిరగనివ్వండి ఏదైనా ఎంజాయ్ చేయనివ్వండి అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి నీళ్ళు తాగించండి పిల్లలకి వెంటనే తిండి పెట్టదు పాలు ఇవ్వద్దు అన్నట్టు పొద్దునే పాలు ఇచ్చేస్తారు పేరెంట్స్ అది మిస్టేక్ రెండవసారి ఇంకో గ్లాసు నీళ్ళు తాగిచ్చేసి గ్లాసున్నా రెండు గ్లాసులైనా రెండోసారి మోషన్కి ట్రై చేయించండి ప్రేగుల్లో ఉన్న మలమంతా ఖాళీ అవ్వాలి ఉదయం వెళ్ళాడు కదా అనుకుంటున్నాడు మిగిలిందంతా మీకు తెలియట్లా నేను చెప్పినట్టు రెండోసారి నీళ్ళు తాగించండి రెండోసారి మోషన్ వెళ్తే మిగలకుండా ప్రేగు ఖాళీ అయ్యేటట్టు వెళ్ళిపోతారు ప్రేగు పూర్తిగా ఖాళీ అయిందే వాడికి ఆకలేసి బ్రహ్మాండంగా తినేస్తాడు అలా రెండుసార్లు మోషన్ అయ్యాక ఉదయం పూట ఆహారం పెట్టండి ఏ ఆహారం పెట్టాలనేది నేను చెప్పట్లే ఇక్కడ మీరు ఏది అది పెట్టండి ఏ ఆహారాలు పిల్లలకి మంచిదో నేను చెప్తుంటాను లేకపోతే మీకు తెలిసినవి ఏది పెట్టాలో అదే పెట్టండి టిఫిన్ పెడతారా దోశ పెడతారా లేకపోతే నేను చెప్పినట్టు మొలకలు పెడతారా ఉడికించిన గుగ్గిళ్ళు పెడతారా నానబెట్టిన బాదం పిస్తాలు పెడతారా మీ ఇష్టం ఆకలి మీద పెట్టండి ఆకలి వేసినప్పుడు మీరు బతిమాలక్కర్లా మీరు సెల్ ఫోన్ పెట్టక్కర్లా వాడికి మైండ్ తిండి మీద ఉంటుంది సెల్ ఫోన్ మీద అది చూస్తాం ఇది చూద్దామని ఉండదు అక్కడ కంచం మీద ఉంటుంది అందుకని మీరు ఏది పెట్టినా మీరు పెట్టకుండానే వాడి తినేస్తాడు ఎందుకంటే మీ హెల్ప్ ఎందుకు అక్కర్లేదంటే వాడికి డిమాండ్ ఉంది అక్కడ డిమాండ్ ఉన్నప్పుడు ఎదురుచూపులు ఉండవేక అందుకని కంచంలో పెట్టుకుని శుభ్రంగా అక్కడ మీరు ఏది పెడతాడో చక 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 తినేస్తాడు టిఫిన్ ఉదయం టిఫిన్ పెట్టారా రెండేళ్ళు మూడేళ్ళు పిల్లలైనా సరే మధ్యలో ఏమి పెట్టకండి స్నాక్స్ అనే అస్సలు ఉండకూడదు త్రాగేది కూడా ఇవ్వకూడదు ఇక మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకి కడుపు మాటేదాకా అసలు ఏమి కంటికి కనపడకుండా ఫుడ్ అందకుండా చేసేసేయండి వాడికి మధ్య ఈలోపు వాడి ఖాళీ అయినప్పుడు నీళ్ళ గ్లాస్ ఇచ్చి అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ తాగిచ్చండి ఆహారమైన గోవాల్ చేయాలి గోవాల్ చేసేదాకా ఆపండి పన్నెండింటికి అన్న పెట్టద్దు ఇంక అరగంట ఆగనివ్వండి డిమాండ్ బాగా రావాలి మీ వెనకాలే పిల్లోడు పడాలి అప్పుడు వాడే తినేస్తాడు సెల్ ఫోన్ అవసరం లేకుండా ఎంత కావాలో అంత తింటారు మీరు అటు అటు చూపించి ఇటు చూపించి నోట్లో కుక్కినప్పుడు ఓవర్ కూడా సమస్యలు వచ్చేస్తుంటాయి అందుకని అట్లా లంచ్కి మీరు పన్నెండున్నర ఒంటి గంటకు బాగా ఆకలేసి ఏడ్చినప్పుడు మాత్రం అట్లా పెట్టేయండి వాడే కలుపుకోనివ్వండి వాడినే తినేవ్వండి మీరు పెట్టడం అసలు అలవాటు చేయకండి మధ్యాహ్నం భోంచేసాక పడుకోబెట్టండి లేచిన తర్వాత నుంచి నీళ్లు తాగించండి తాగించండి ఆడుకోనివ్వండి తిరగనివ్వండి బాగా సాయంకాలం నాలుగున్నర ఐదింటికి ఆకలను గాల్ చేస్తే అప్పుడు పళ్ళ రసం ఇవ్వండి పిల్లోడికి కంపల్సరీ పిల్లలకి ఈవినింగ్ జ్యూసులు ఇవ్వాలి ఒక గ్లాస్ జ్యూస్ తాగేసాక ఆడుకోవటానికి మళ్ళీ బయటికి తీసుకెళ్ళండి మీరు పంపండి లేకపోతే ఆటలు ఆడించండి బాగా ఆకలి వేస్తుంది స్నానం చేయించేసేసి ఆకలి ఆకలిని అడ అరవాలి వాడు నాలుగున్నరకి జ్యూస్ తాగాడంటే ఐదున్నర ఆరింటికల్లా ఆకలిని వెర్రాకలేసి గోలు చేస్తాడు అప్పుడు అంత ఆకలిని మీ అమ్మట పడితేనే పెట్టాలి పడేటట్టు టైం గ్యాప్ సరిపోతుంది వాడికి ఒంటి గంట తిన్నది అయిపోతుంది జ్యూస్ అయితే అయిపోతుంది ఆరు కల్లా చక్కగా ఆహారం వాళ్ళు పెట్టండి అలాంటి ఆహారం మీరు ప్లేట్లో పెట్టి ఎదురకుండా వదిలేయండి అసలు కంచమెంకా వెంక మూతెంక చూసుకుని అట్ట తినేస్తూ ఉంటాడు మీరు ఈ విషయాన్ని మీరు పొలం పనులకి వెళ్ళి కూలి పని చేసుకునే పిల్లలు ఉంటారు చూసారా వాళ్ళ పెట్టరు వాడే తినేస్తాడు ఎందుకంటే వాళ్ళ పనిలోకి వెళ్ళిపోతారు వీడు ఆడుకుంటూ ఉంటాడు ఏమి పెట్టరు కదా పొలం పనులకి వెళ్ళినప్పుడు గ్యాప్ ఉంటుంది అందుకే లంచ్ తినేటప్పుడు లంచ్ డిన్నర్ తినేటప్పుడు డిన్నర్ పిల్లలకి ఆకలిస్తే అట్లా తినేస్తారు అందుకని ఆకలి పుట్టించేటట్టు మీరు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం మూడేసార్లు పిల్లలకు ఆహారం నాలుగు సార్లు అనేది నోరు ఎత్తద్దు కంటి కనపడకుండా ఆహారాన్ని జాగ్రత్తగా దాచేసేయండి ఇలా తింటే మీ పిల్లలకి అసలు సెల్ ఫోన్ చూసే అవసరం టీవీ చూసే అవసరం స్క్రీన్ చూసే అవసరం రాకుండా మీరు ఎత్తుకు తినిపించాల్సిన అవసరం రాకుండా బ్రతిమాలాల్సిన అవసరం రాకుండా పిల్లలకు మంచి అలవాటు చేసినట్లు అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం